హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ భీమన్న పండుగ జాతర ఈరోజు. అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇవాళ సోమవారం, కార్తీక మాసం. అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు. ఇక్కడ చూడండి అంటలు అవుతున్నాయి. ఇక్కడ జనాలు తొందరగా యూట్యూబ్ ఛానల్లో ఎందరు చూసినా అందరు కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
జల్దీ రండి, భోజనాలు చాలా వస్తున్నాయి. భోజనాలు చేయరమ్మా.
ఇదో ఇతనికి దేవుడు దేవుడు వస్తుంది, దైవభక్తుడు.
దీనికి అగ్గిగుండం కావాలంటే కాల్ చేద్దాం. అగ్గిగుండం కాల్ చేద్దాం అంటారు.
ఈ వంటకాడు.
నేనేమంటున్నా, దీని పేరు చెప్పి రప్పియాల ఏది అన్నం దాన్ని చాలా అయిందని
ఇక్కడ దుకాణాలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. దేవుడిది టెంపుల్
వస్తారు
అందరు రాగానే ఆయన తాగి అగ్గిగుండం దునిపించి ఇటు జరగకూడదు అయిపోయి.
నువ్వు అనుకుంటూ ఏటా పాలెక్కుతాక దున్నుతారు అనుకున్నావు.
ఏ అట్లద్దు.
చేయదు ఇక దూరం చేయాలి
ఇప్పుడు మేకలు కోసుకుంటే వాళ్ళకి మనకి వస్తుంది అగ్గిగుండం దున్నుమంటే.
అంటే
ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ అగ్గిగుండం ఫ్రెండ్స్ కానొస్తుందా ఛానల్? ఇక్కడ దుకాణాలు.
అరే అబే చేతిరి కట్టరు రాయ్, చేతిరి మంచి కట్టు.
హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా జాతర దేవుడు లైక్ చేయాలా, షేర్ చేయాలా, సబ్స్క్రైబ్ చేయాలా, కామెంట్ చేయాలా. నాకేదిరా నీ పెన్నద్దంగా తినేది తింటున్నావు, మటకాడ అయిపోయినాక తింటారా?
YouTube channel.
YouTube channel. Hi friends, ఇలా జాతర ఇక్కడ YouTube channel. Hi friends, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ జాతర ఉన్నది, రంగరంగ వైభవంగా.
అది నడుచు ఆడికి నడుచుకే సరిపోయింది నాకు.
ఆడు ఈడు దాకా కొట్టుకొచ్చాడు, ఫంక్షన్ హాల్ దాకా కొట్టుకొచ్చాడు.
నాకు దానికే అయింది అది చిన్న మొబైల్
ఇక్కడ అంటలు.
ఇలా ఇలా రేపు అయితే
అది.
Hi friends.
అంటే దానికి పానం మంచిగా కాదు, అది ఇంత మంచిగా.
పిల్లలు కొట్టు ఏంత మంచి.